మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం మీద తీవ్రమైన వివాదం అయితే ముదురుతుంది. ఆ వివాదానికి ముదరటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా చేసిన వ్యాఖ్యలు. అయితే రీసెంట్గా ఈ యొక్క వ్యాఖ్యల మీద లోకేష్ గారు స్పందించారు. ఆ వ్యాఖ్యలు ఏంటని ఇప్పుడు మనం చూద్దాం.
నేను ఇక్కడనే ఉన్న రిపోర్ట్ క్లారిటీ ఇంకేం కావాలి ఇంకే? అంటే ఆయనకి గ్రిప్ లేదా? ఈయోగా ఉన్నప్పుడు ఆయన తెలియదా ఏం జరిగిందో? ఆనాడు ఏం చెప్పారండి వైవి సుబ్బారెడ్డి గారు ఒక మీటింగ్లో? అవుతే ఏముంది ఒక 5,000 పెంచుదాం, అవుతే ఏముంది ఒక 10,000 పెంచుదాం ఫీ, అవుతే ఏముంది 15,000 పెంచుదాం అన్నాడు. అంటే ఎంత అహంకారంగా వివరించారండి. అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా, దర్శనం చేసుకోకూడదా? అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే సామాన్యులు ఇబ్బంది పడేదానిక? ఆ వీడియో కూడా బయటకు వచ్చింది, మీడియా మిత్రులందరి దగ్గర ఉంది ఆ వీడియో. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఆ చెప్పింది అవునా కాదా? ఎస్, నేను తిరుపతిలో ఉన్నా, రండి, నేను ప్రమాణం చేసాను, నేను సిద్ధంగా ఉన్నా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత నేను ఎందుకు భయపడాలండి? చాలా క్లారిటీగా ఉంది. వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు. ఆనాడు ప్రత్యేకంగా నా పైన, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు, దేవుడు పింక్ డైమండ్ ఏదో దొంగలిచ్చామని. ఏమైంది స్వామి అది? 5 సంవత్సరాలు మీరు ఏం పీకారని అడుగుతున్నా. అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రత కాపాడతాం మీకు తెలీదా అని సూటిగా వైవి సుబ్బారెడ్డిని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా.
మీరు ఆధారాలు చూపిస్తుంటే భూమన కరుణాకర్ రెడ్డి మాత్రం చంద్రబాబు గారి మీద విమర్శలు చేస్తున్నారు. దాన్ని ఏ విధంగా చూడాలి?
చూశారు కదా, లోకేష్ గారు ఈ లడ్డు వివాదం మీద రాజకీయం చేస్తున్నారని చెప్పేసి విమర్శలు అయితే వస్తున్నాయి కదా. అయితే గతంలో మేము ఆ అధికారం నుంచి కోల్పోయిన తర్వాత పింక్ డైమండ్ విషయంలో మా మీద కూడా రాజకీయాలు చేశారు అని చెప్పేసి ఆయన వైవి సుబ్బారెడ్డికి అయితే సవాల్ విసరడం అయితే జరిగింది. ప్రధానంగా ఈ యొక్క పింక్ డైమండ్ విషయం రాజకీయం చేశారు. ఇప్పుడు లడ్డు నాణ్యత లేదని మేము ప్రశ్నిస్తుంటే మా మీద విమర్శలు చేస్తున్నారు. మీరు రాండి, నేను కూడా తిరుపతిలోనే ఉన్నాను, మీరు రాండి, ప్రమాణం చేద్దాం లడ్డు నాణ్యత మీద అని చెప్పేసి ఆయన ఒక రకంగా వైవి సుబ్బారెడ్డికి సవాల్ అయితే విసిరారు. అంటే ఆయన ప్రమాణం చేయడానికి సిద్ధం స్వామివారి సమక్షంలో అన్నట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.